అందరికీ నమస్కారాలమ్మ. శత్రువుని దుష్ట ప్రయోగము హతమార్చే దుష్ట నివారణము చేసే సాధనము సంహరణము చేతబడి కనిపిస్తే ప్రయోగము. మీరు ఈ వశీకరణము చేతబడి పనులు చేపించుకొని మోసపోయి ఉండుంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మీకు పరిష్కారం అనేది గురుగారి దగ్గర మీకు మాత్రమే లభిస్తుంది. మంత్రము, శూలము, కంఠము చేసే దుష్ట ప్రయోగము, సాధనాలు, కనిపిష్ట ప్రయోగాలు గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది. ఏ సమస్య ఉన్నా కూడా ఒకసారి ఫోన్ చేయండి. ల్యాండ్ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణాలు, కోపాలు, ద్వేషాలు, ప్రేమికులు, ఏ సమస్య ఉన్నా కూడా మీకు పరిష్కారం లభిస్తుంది గురుగారి దగ్గర. సహనం, కంఠం, ఏక నివారణం, కనివిష్టం ప్రయోగం, చేతబడి నివారణం, వశీకరణం, సర్వస్వాధీన మంత్రం, ఏకవచనం, సంహరణం, ఏ సమస్య ఉన్నా కూడా సిద్ధింపజేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యని చెప్పండి, లేకుండా తొలగించబడుతుంది. ఏ సమస్య ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రావాలి, ఎంతటి మొండి వారైనా మరణించాలన్నా కూడా చేయడం జరుగుతుంది. సాధ్యమైతే గురుగారికి ఫోన్ చేయండి అమ్మ.